అందరికీ ఈరోజు ఒక సలహా చెప్తున్నానండి. మీకు తెలియవనే కాదు, మీ ఇంట్లో వాళ్ళు మీకు చెప్పరని కాదు, కానీ నేను కూడా చెప్తూ ఉంటాను కదా, అందుకని నేను కూడా ఒక సలహా మీకు సజెషన్. ఈ ఎండాకాలం అది పైగా నేను నిన్న బయటకు వెళ్ళినప్పుడు చూశాను, అందుకోసం చెప్తున్నాను. ఈ రోజ్ మిల్క్ షాపులు అవి ఉంటాయి కదా, వాటి దగ్గర చాలామంది తాగుతూ ఉన్నారు. కాకపోతే ఎండాకాలం ఎక్కువ రోజ్ మిల్క్లు అవి తాకండి, ఎందుకంటే పాలు ఎక్కువ నిలవ ఉండవు. వాళ్ళు ఎంత బాగా కల్పిస్తామన్నా ఆ పాలల్లో రవ్వంత తేడా వచ్చినా కడుపులో ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఎక్కువ కొబ్బరి బొండానికి వాటికే, లేకపోతే మీ ఇంట్లో నిమ్మకాయలతో షర్బత్తులా చేసుకుని ఒక్క పిసరు పంచదారతో పాటు చిటికెడు ఉప్పు వేసి కలిపేసి ఉంచుకుని బయట నుంచి వచ్చిన వాళ్ళు అది తాగితే ఎండ దెబ్బ అది కొట్టకుండా ఉంటుందండి. బయటికి వెళ్ళేటప్పుడు తాగిన పంచదార మామూలుగా నిమ్మరసం కలుపుకుని నిమ్మ జ్యూసు అందులో ఒక్క చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటే మొత్తం మీద అది తాగినా ఎండ దెబ్బ కొట్టదు. తర్వాత చెప్పా కదా, దబ్బాకులు వేసిన మజ్జిగ తాగినా చాలా మంచిది అని. వేరే కొబ్బరి బొండం అవి తాగొచ్చు బయట, కానీ పాలతో చేసినవి వద్దండి. దానివల్ల మీ దాహం తీరదు, తడి తీపికి ఇంకా మరి కాస్త దాహం వేస్తుంది. డ్రింకులు ఎలాగా తాగిస్తూ ఉంటారు, ఎంత చెప్పినా అది వినరు అనుకోండి. అందులో ఏదో ఎల్లింకా అయితే కొంచెం ఒక పిసరు నయంగా అనిపిస్తుంది తప్ప ఈ పాల సంబంధమైన వాటికి డ్రై ఫ్రూట్ జ్యూస్లని, రోజ్ మిల్క్లని అవి ఎక్కువ వాళ్ళది అలాంటి చోట ఎక్కువ జనం ఉంటున్నారు. వద్దు, అవి ఎక్కువ తీసుకోకండి, మంచిది కాదు ఎండాకాలం ముఖ్యంగా. తర్వాత తీపిని ముప్పై ఏళ్ళు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు కాఫీలో తీ తీపి వేసుకుంటారు. ఆ తీపి మానేసి చేదు కాఫీ అలవాటు చేసుకోండి, చేదు టీ అలవాటు చేసుకోండి. దానివల్ల పదేళ్ళు షుగరు వచ్చేది ఒక పదేళ్ళు మనం ఆపగలుగుతా అంట. పదేళ్ల ముందు నుంచే వచ్చేది ఒక పదేళ్ళు దాన్ని వెనక్కి తొయ్యగలుగుతా అంట. ఇది స్వయంగా డాక్టర్ గారే చెప్పిన విషయం. అందుకని సాధ్యమైనంత వరకు అంటే ఈ కాఫీ టీల్లో వచ్చి వేసుకునే షుగర్ డైరెక్ట్ బాడీలో బ్లడ్లో కలుస్తుంది. అందుకని అదే ఏదైనా కూరల్లోనో పులుసుల్లోనో పచ్చళ్ళలోనో వేసుకునేది అది చాలా లిటిల్ బిట్ ఉంటుంది, దానివల్ల అంత హాని ఉండదు. ఇలా డైరెక్ట్ రెండు పూట్ల కాఫీ తాగి అందులో షుగర్ వేసుకునేది ఎక్కువ ఆరోగ్యానికి మంచిది కాదు, తొందరగా షుగర్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అందరికీ జంక్ ఫుడ్ వల్ల అందరికీ తొందరగా వచ్చేస్తున్నాయి కదా, అందుకని మీకోసమే చెప్తున్నాను. ఈ ఎండాకాలం ఈ పాల సంబంధ పదార్థాలకి దూరంగా ఉంటే మంచిది. అందుకోసమని పిల్లలు మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి, కేరింగ్గా ఉండండి. ఏదైనా వచ్చాక బాధపడే కన్నా prevention is better than cure కదా, దాని ముందే జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉంటాను, మీ విజయ పన్నాల.